హాయ్ అండి, అందరికీ నమస్కారం. Munikrishna travel diary channel చూస్తున్నందుకు ధన్యవాదాలు. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తారని ఆశిస్తున్నాను.
జస్ట్ పక్కకు రా.
ఈ వీడియోలో మనం చూడబోతుంది Japali తీర్థం, అలాగే papavinasanam. ఈ రెండు వచ్చేసి Tirumala లో ఉన్నాయండి. మేమైతే 120 రూపీస్ ఇచ్చి శ్రీవారి పాదాలు అలాగే papavinasanam వరకు మనకైతే బస్సెస్ అనేది ఎవ్రీ 10 మినిట్స్కి ఒక బస్సు అయితే ఉంటుంది. ఆ బస్సులో అయితే మేము పాస్ తీసుకొని అయితే వెళ్ళాము. అంటే వన్ డే ఫుల్గా మనం అయితే అది చూపించి ఎక్కడైనా ఎక్కి ఎక్కడైనా దిగచ్చు. మనం అయితే 7 టెంపుల్స్ అయితే కవర్ చేయొచ్చు దాంతో. అందులో ఫస్ట్ మేము కవర్ చేసింది వచ్చి శ్రీవారి పాదాలు, శిలాతోరణం, చక్రతీర్థం, papavinasanam, ఆకాశగంగా, Japali తీర్థం, వేణుగోపాల స్వామి గుడి. ఇవైతే మనం అయితే కవర్ చేయొచ్చు. దాంట్లో మనకి ఆకాశగంగ నుంచి కొద్దిగా వాకబుల్ డిస్టెన్స్లోనే Japali తీర్థం అవుతూ ఉంటుంది. మనం Japali తీర్థం అనేది ఒక 1 కిలోమీటర్ వరకు అయితే స్టెప్స్ ఉంటాయి. కొద్దిగా మనం అయితే వాక్ అయితే చేసి వెళ్ళాల్సి ఉంటుంది మెయిన్ రోడ్లో నుంచి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదే అండి Hanuman temple అయితే Japali తీర్థం. ఇక్కడే Hanuman ఆంజనేయ స్వామి కూడా పుట్టాడని చెప్పి ఈ మధ్య అయితే మనకి TTD కూడా చెప్తుంది. అదేవిధంగా నేనైతే హంపీలో కూడా Hanuman అక్కడ ఉందండి, అక్కడికి కూడా వెళ్ళాను నేను. ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, మీరైతే వెళ్ళి చూడొచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అదైతే కొబ్బరి కోసం అయితే వస్తుందండి. దాని పేరు అయితే నాకు తెలీదు, మీకు అయితే ఎవరికైనా తెలిస్తే అనిమల్ పేరు ఏమిటని మీరైతే కమెంట్ చేయొచ్చు. మేమైతే Japali తీర్థం అయితే విజిట్ చేసేసామండి. అక్కడ Hanuman temple దర్శనం చేసుకున్న తర్వాత మనకైతే అక్కడ 5 రూపీస్ అలా ఎంట్రీ ఫీ అయితే ఉంటుందండి Hanuman టెంపుల్లో. అక్కడి నుంచి మేమైతే బయలుదేరాము. యాక్చువల్గా రిటర్న్ అయితే అయిపోయినామండి. కానీ నేను వచ్చి మీకు papavinasanam అనేది లాస్ట్లో పెట్టున్నాను. ఇప్పుడైతే మనం papavinasanam అయితే చూద్దాము. ఇక్కడైతే papavinasanam కాడ మనకి డ్యామ్ కూడా ఉంటుందండి papavinasanam దగ్గర. ఇక్కడ papavinasanam కాడ మనకి మునగడానికి ట్యాప్స్ లాగా పైనుంచి వాటర్ అయితే పడుతూ ఉంటాయి, వాటిల్లో అయితే మనం మునగచ్చు. ఇక్కడైతే చాలా షాప్స్ ఉన్నాయండి, బొమ్మలు అవి ఇవి కూడా ఏదైనా కొనుక్కోవాలన్నా కూడా. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా papavinasanam దగ్గర Temple అండి. అక్కడైతే వీడియో అయితే అలో లేదు లోపలికి, మనం బయట నుంచే తీసుకోవచ్చు, రికార్డ్ చేయొచ్చు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు చూసేటివన్నీ చూసినట్టువే మళ్ళా.
Thank you అండి.